2 మంత్స్లో ఇంత కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేయాలంటే ఎంతోమంది సహకారం మాకు కావాలా. కానీ మా శాప్ వాళ్ళు, Sports Authority of Andhra Pradesh department నిద్రాహారాలు మాని ప్రతిరోజు మానిటర్ చేసుకుంటా ఈరోజు స్టేట్ లెవెల్లో ఈ కార్యక్రమం ఇంత గొప్పగా జరుగుతుందంటే దానికి కారణం స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్. కాబట్టి స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ప్రతి ఒక్కరికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇది కేవలం ఆరంభం మాత్రమే. ఈ సంవత్సరం ఆడుదాం ఆంధ్ర అనేది లాంచ్ అయ్యింది, కానీ రానున్న సంవత్సరాలలో దీన్ని ఇంకా పెద్ద ఈవెంట్గా ఆర్గనైజ్ చేస్తాం. 13వ తేదీన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు క్లోజింగ్ సెరమనీకి రాబోతున్నారు. It will be a eye feast for the Visakhapatnam people also. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఏ రకంగా దీన్ని ఇంత గొప్పగా చేయగలిగినామో మీకు వివరించి చెప్తారు. రానున్న రోజులలో ఆడుదాం ఆంధ్ర అనేది మన జీవితాలలో ఒక భాగం కాబోతుంది. ప్రతి సంవత్సరం ఇదే పీరియడ్లో ఇంకా గొప్పగా ఈ ఆడుదాం ఆంధ్రాని ఆర్గనైజ్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ I wish everyone all the very best. మీ కుటుంబానికి మంచి పేరు తేవాలా, మీ సమాజానికి మంచి పేరు తేవాలా, మీ ఊరికి మంచి పేరు తేవాలా, మీరు ఇంకా ఎంతో ఎత్తుకు ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ I wish you all the very best. Thank you.